యెరూషలేము పట్టణము పాడైపోయింది, గోడలన్నీ పడిపోయినాయి, ఎంతో ఖాళీగా ఆ ప్రదేశము ఉన్నది. ఆ విషయం తెలిసిన నెహెమ్యా రాజుకు పరిచర్య చేస్తూ ఎంతో దిగులుగా తన ముఖము ఉన్నది. యెరూషలేము గురించి ఆలోచిస్తూ ఉన్నాడు. ఇది గమనించిన రాజు, నీ విచారమునకు కారణం ఏమిటి అని అడగగా, నా రాజా, నా ఏలినవాడా, నా పితరులు సమాధులు ఉన్న పట్టణము పాడైపోయింది అని చెప్పి, నేను మరలా దాన్ని కట్టుటకు నేను అక్కడికి వెళ్ళుటకు నాకు సెలవిమ్మని అడుగగా, రాజు అతనికి సెలవిచ్చి అక్కడికి వెళ్ళమని చెప్పాడు. నెహెమ్యా బయలుదేరి దేవుని యందు విశ్వాసముతో తన ప్రయాణాన్ని సాగిస్తూ అతడు బయలుదేరి యెరూషలేముకు వెళ్ళాడు. అక్కడ ఆ ప్రాంతాన్ని చూచినప్పుడు నెహెమ్యా హృదయం ఎంతో దిగులుతో భారముతో నిండిపోయింది. అతడు అక్కడ నిలవబడి చూస్తూ ఉన్నాడు. నెహెమ్యా ప్రజలందరితో ఇలాగు చెప్పుచున్నాడు, మరలా మన అందరము కలిసి ఏకముగా ఈ ప్రాకారములు నిర్మిద్దామని చెప్పి చెప్పాడు. ప్రజలందరూ కలిసి మరలా తిరిగి గోడలు కట్టటము ప్రారంభించారు. అప్పుడు సబ్లత్ వారిని చూసి నవ్వుతూ ఉన్నాడు, ఈ యూదులు మరలా ఈ గోడలను నిర్మిస్తారా? వీరెప్పటికీ నిర్మించలేరని హేళన చేస్తూ ఉన్నారు. నెహెమ్యా మాత్రము దేవుని యందు విశ్వాసముతో ప్రార్థన చేస్తూ, ప్రభువా, ఈ పనిలో మీరు మాకు తోడయ్యుండి అని చెప్పి ప్రార్థన చేస్తున్నారు. అప్పుడు టోబియా కూడా ఈ యొక్క యూదులు ఈ గోడలు కట్టలేరు అని చెప్పి హేళన చేస్తూ ఉన్నాడు. కానీ ప్రజలందరూ పని చేయుటకు నెహెమ్యా ప్రోత్సహిస్తూ ఉన్నాడు. రాత్రులు వారు పని చేస్తూ ఉన్నారు. దేవుడు మనకి తోడయ్యున్నాడు, కట్టమని చెబుతూ ఉన్నాడు. సబ్లత్, టోబియా ఇంకా అనేక మంది ఎలా అయినా వారు గోడలు కట్టకుండా ఆపాలని చెప్పి ఆటంకపరచటానికి చూస్తూ ఉన్నారు. నెహెమ్యా మాత్రం ఎక్కడా మీరు దిగులు పడవద్దు, దేవుడు మనకి తోడై ఉన్నాడని చెప్పి వారిలో కొంతమంది అక్కడ కావలి కాస్తూ, కొంతమంది పని చేస్తూ దేవుని పేరట ఆ పనిని జరిగిస్తూ ఉన్నారు. నెహెమ్యా విశ్వాసముతో ప్రార్థన చేద్దాం, దేవుడు మనకి తోడై ఉంటాడు అని చెప్పి అక్కడ వారిని ప్రేరేపిస్తూ ఉన్నారు. ప్రజలు ఒకరికి ఒకరు సహాయం చేసుకున్నట్టు ఏక మనస్సుతో ఆ పనిని చేస్తూ ఉన్నారు. ఆ యొక్క గోడలు పూర్తయిని. నెహెమ్యా ఆఖరి రాయిని అక్కడ పెట్టాడు. అప్పుడు ప్రజలందరూ ఎంతో సంతోషముతో దివిటీలు వెలిగించి దేవుణ్ణి స్తుతిస్తూ కేకలు వేస్తూ ఆనందముతో దేవుణ్ణి స్తుతించుట ప్రారంభించారు. నెహెమ్యా కూడా, ప్రభువా, నీవు ఈ గోడలు నిర్మించుటకు నీవు మాకిచ్చిన కృపను బట్టి నీకు వందనాలు అని చెప్పి దేవుణ్ణి స్తుతించటము ప్రారంభించాడు. ఏక మనసుతో ఐక్యత కలిగి దేవుని యందు విశ్వాసముతో వారందరూ కూడి ఈ పనిని ముగించారు. మనము దేవుని యందు విశ్వాసము, ఐక్యత ఉంటే ఏదైనా చేయగలం.